హాయ్ అండి, ఈరోజు గుడ్డు పొంగనాలు చేసుకుందాము. ఇదిగో 4 గుడ్లు తీసుకున్నా, ఇవైతే శుభ్రంగా కడిగి తీసుకున్నా. కొన్ని ఉల్లికాడలు, అందులోకి కొత్తిమీర, ఎండు కారము, ఉప్పు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం జీలకర్ర, పసుపు, కొంచెం గరం మసాలా. ఇవన్నీ వేసుకొని చేసుకున్నప్పుడే టేస్ట్గా ఉంటాయి. ఇందులో కావాల్సినవి అయితే ఇవన్నీ. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఈ గుడ్లు పలుగొట్టుకొని ఇందులో వేసుకోవాలి. మనం ఎన్నైతే చేసుకుంటామో అన్నీ కూడా ఇట్లా పలగొట్టుకొని ఒక్కటొక్కటి పగలగొట్టుకొని ఇందులో వేసుకోవాలి అన్నీ. ఇదంతా ఒకసారి కలిసేటట్టు, ఎల్లో వైట్ ఉంటుంది కదా, ఇదంతా కూడా కలిసేటట్టు కొంచెం ఇట్లా నురుగు వచ్చేదాకా కలుపుకోవాలి. ఇట్లా అంతా కలవాలి ఈ వైట్ను ఎల్లో. ఇట్లా చాలాసేపు కలుపుకోవాలి. కలుపుకున్నాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి ఇందులో. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. ఈ కొత్తిమీర కూడా సన్నగా తరుక్కోవాలి, ఇది కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లికాడలు కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి సరిపోను.
ఒక సగం స్పూను ఎండుకారం వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇదంతా కూడా కలుపుకోవాలి. అంత మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇట్లా మంచిగా అన్నీ కలిసేటట్టు కొంచెం నురుగు వచ్చేదాకా కలుపుకోవాలి. ఇది ఈ విధంగా కలుపుకోవాలి. ఇది ఇప్పుడు పక్కకు తీసుకుందాము. ఇప్పుడు ఇది వేడైనాక నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్గు ఇందులో వేసుకోవాలి. అన్ని ఇట్లా వేసుకొని మూత పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇది కింది సైడు మంచిగా కాలినాక రెండో సైడు తిప్పేసుకోవాలి. ఒకసారి అన్నీ కూడా ఇట్లా ఇట్లా అతుక్కున్నాయి కదా, ఇవన్నీ కూడా ఒకసారి ఇట్లా అనాలి. అంటే దేనికి అదే వస్తుంది. ఇప్పుడు అన్నీ కూడా ఇట్లా రెండో సైడు తింపి వేసుకోవాలి. ఇవైతే చాలా పిల్లలకి ఇష్టము. స్కూల్ నుండి వచ్చే వరకు చేత్తనైతే ఇష్టంగా తింటారు. సాయంత్రం టైంలో అయితే అన్నీ కూడా ఇట్లా రెండు సైడ్లు కూడా తింపేసుకోవాలి.
అన్నీ కూడా ఇట్లా రెండో సైడు తింపేసుకున్నాక మంచిగా ఉడకనియాలి. లోపల దాకా ఇది కాలినప్పుడే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఈ కొత్తిమీర, ఈ ఉల్లిగడ్డలు ఇవన్నీ కూడా మంచిగా ఉడుకుతాయి. అన్నీ కూడా మంచిగా ఉడకాలి. ఇప్పుడు కూడా కొద్దిసేపు మూత పెట్టుకుంటే మంచిగా ఉడుకుతాయి. మూత తీసి ఒక్కసారి రెండో సైడు ఇట్లా ఉడకాలి అన్నీ కూడా. అన్నీ కూడా మళ్ళీ ఒకసారి ఇట్లా తింపేసుకోవాలి. అన్నీ ఇట్లా ఉడికినాక తీసుకోవడమే ఇక. ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయి, ఎవరైనా ఇష్టంగా తినచ్చు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇట్లా చేసుకుంటే. చేయడం అయితే అయిపోయిందండి ఈ పొంగనాలు. చూసారు కదా, ఇట్లుంటాయి, చాలా టేస్ట్గానైతే ఉంటాయి, ఎవరైనా ఇష్టంగా తినచ్చు, అందరికీ నచ్చుతాయి. మీరు కూడా చేసుకోండి. మీకు నచ్చినాయి కదా, లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకొని మన ఛానల్కి వెళ్ళి నేను పెట్టిన వీడియోలు స్టార్టింగ్ నుండి చివరి దాకా చూడండి. చూసి మీరు కూడా చేసుకోండి. నేను ఎప్పుడు ఏం వేసినా ఏమేమి వేసి చేసినా అన్నది మీకు చూసినప్పుడే తెలుస్తుంది కదా, చూసి చేసుకోండి. బాయ్ అండి, ఉంటా మరి, మళ్ళీ వంటతో కలుద్దాము.